తెలంగాణలో మరోసారి సీనియర్ ఐపీఎస్ల బదిలీ జరగబోతోంది. ఈ రోజే దీనిపై అధికారిక ప్రకటన రాబోతోంది. ప్రస్తుతం ఉన్న డీజీపీ రవిగుప్తా స్థానంలో పూర్తిస్థాయి డీజీపీ రానున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఎన్నికల సంఘం అప్పుడున్న డీజీపీ అంజనీ కుమార్ను బదిలీ చేసి రవిగుప్తాను నియమించింది. ఆనాటి నుండి ఆయనే కొనసాగుతుండగా ఇప్పుడు డీజీపీగా జితేందర్ను అపాయింట్ చేయనున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నారు. జితేందర్ నియామకం దాదాపు ఖరారైనట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. నేడు ఇందుకు సంబంధించి ఉత్తర్వులు జారీ కానున్నట్టు తెలుస్తోంది. వాస్తవానికి మంగళవారమే ఉత్తర్వులు వెలువడాల్సి ఉన్నప్పటికీ సీఎం మహబూబ్ నగర్ జిల్లా పర్యటన కారణంగా వాయిదా పడినట్టు తెలిసింది. ఈ ఉత్తర్వులు వెలువడితే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం నియమించిన తొలి డీజీపీ జితేందరే కానున్నారు. జితేందర్ పంజాబ్ రాష్ట్రం జలంధర్లో రైతు కుటుంబంలో జన్మించారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై రెండు ఐపీఎస్ బ్యాచ్ అధికారి, ఏపీ క్యాడర్కి ఎంపికయ్యారు. తొలుత నిర్మల్ ఏఎస్పీగా పనిచేసి అనంతరం బెల్లంపల్లి అదనపు ఎస్పీగా విధులు నిర్వర్తించారు. అప్పట్లో నక్సల్స్ ప్రభావం ఎక్కువగా ఉన్న మహబూబ్ నగర్, గుంటూరు జిల్లాల ఎస్పీగా కూడా విధులు నిర్వహించారు. రెండు వేల నాలుగు రెండు వేల ఆరు మధ్య ఢిల్లీ సీబీఐ, గ్రేహౌండ్స్లో సైతం పనిచేశారు. అనంతరం డీఐజీగా పదోన్నతి పొంది విశాఖపట్నం రేంజ్లో బాధ్యతలు నిర్వర్తించారు. తెలంగాణ ఉద్యమం సమయంలో వరంగల్ రేంజ్ డీఐజీగా విధులు నిర్వహించారు. ఇదిలా ఉండగా ఇటీవల జరిగిన ఎన్నికల సమయంలో బదిలీ అయిన సీనియర్ ఐపీఎస్ సుధీర్ బాబును మళ్లీ రాచకొండ కమిషనర్గా తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇప్పుడున్న కమిషనర్ను మల్టీజోన్ ఐజీగా బదిలీ చేయనున్నట్టు తెలుస్తోంది. వీరితో పాటు గ్రేటర్ పరిధిలోని మరో ఇద్దరు సీనియర్ అధికారులకు బదిలీ ఉంటుందని సీఎం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే జీవోలు విడుదల కాబోతున్నాయని పోలీసు శాఖలో చర్చ జరుగుతోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.